Hello everyone, welcome to Rs my Telugu channel. ఇవాళ వీడియో వచ్చేసి Canada నుండి ఆర్డర్ వచ్చిందని ఇంతకుముందు అయితే వీడియో చేశాను. సో వాళ్ళే ఆ bangle సెట్ అనేది నచ్చి మరలా 3 సెట్స్ ఆఫ్ బ్యాంగిల్స్ని ఆర్డర్ చేసుకున్నారు. 2 సెట్స్ ఆఫ్ bangles వచ్చేసి సేమ్ డిజైన్లో కొంచెం కలర్ వేరియేషన్తో కస్టమైజ్ చేయించుకున్నారు. అండ్ అలాగే ఇక్కడ పర్పుల్ అండ్ పింక్ కాంబినేషన్లో చేసిన bangles వచ్చేసి వీడియోలో కొంచెం డల్గా కనిపిస్తున్నాయి, కానీ రియల్గా అయితే చాలా బాగున్నాయండి, చాలా హైలైట్గా ఉన్నాయి. అండ్ అలాగే సో ఇక్కడ వీడియోలో ఒకలాగా కనిపిస్తాయి అండ్ కస్టమైజ్ చేయించుకున్నప్పుడు రియల్గా ఒకలాగా ఉంటాయి. సో కాబట్టి మన శారీకి తగినట్లుగా కరెక్ట్ పిక్ అనేది మీరు యాడ్ చేసినట్లయితే శారీకి తగినట్లుగా కస్టమైజేషన్ అనేది అవైలబుల్ ఉంటుంది. సో అలాగే ఒక కస్టమైజేషన్ కరెక్ట్ కాంబినేషన్లో కావాలి అంటే కొంచెం టైం పడుతుంది. సో కాబట్టి మీరు 10 to 15 days ముందే కనుక మీరు ఆర్డర్ కన్ఫర్మ్ చేసుకున్నట్లయితే వీలైనంత త్వరగా మేము కస్టమైజేషన్ చేయడానికి వీలు పడుతుంది. అండ్ అలాగే ఇప్పుడు రైనీ సీజన్ కాబట్టి రైనీ సీజన్లో కొరియర్స్ అనేవి కొంచెం లేట్ అవుతాయి. సో వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని మీరు ఎవరైనా, నాకనే కాదు ఎవరికి మీరు ఆర్డర్ చేసుకోవాలి అనుకున్నా కానీ ఒక 10 to 15 days time ముందే మీరు ఆర్డర్ చేసుకుంటే మీకు కన్వీనియంట్గా ఉంటుంది, అనుకున్న టైంకి మీకు రీచ్ అవ్వచ్చు అనమాట పార్సల్ అనేది. సో కాబట్టి టైం ముందుగానే మీరు హ్యాండ్మేడ్ కాబట్టి కొంచెం టైం పడుతుందండి. ఎంత త్వరగా మేము డిస్పాచ్ చేయడానికి ట్రై చేసినా కానీ కొరియర్స్లో అయినా మీకు లేట్ అవ్వచ్చు. సో కాబట్టి మనం ముందుగానే ఆర్డర్ చేసుకుంటే బెటరు. సో ఇలా bangles packing కోసము సో bangle ర్యాపర్ అనేది ఉంటుంది. సో bangle ర్యాపర్ని టైట్గా ఈ విధంగా చుట్టుకోవాలి. ఇలా చుట్టుకుంటేనే మనం పార్సల్ వేసినప్పుడు కొరియర్ వాళ్ళు ఎలా పడితే అలా తీసుకెళ్తూ ఉంటారు. సో కదిలి స్టోన్స్ అనేవి ఊడిపోకుండా ఉంటాయి అండ్ డ్యామేజెస్ అనేవి చాలా తక్కువ ఉంటాయి. సో దీని మీద మీరు బబుల్ ర్యాప్ కూడా చేసుకోవచ్చు, కానీ ఇక్కడ నేను మొత్తము బాక్స్లో నీట్గా సర్దిన తర్వాత బబుల్ ర్యాప్ అనేది చేశాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి మరో ఎల్లో కలర్ కాంబినేషన్లోనే మరొక bangle సెట్ అనేది చేయించుకున్నారు. సో ఇవి కూడా పీకాక్ చామ్స్తో కస్టమైజ్ చేశాము. సో ఈ రెండు సెట్స్ అనేవి హల్దీ కోసం చేయించుకున్నారు, కానీ నేను ముందే ఇన్ఫామ్ చేశాను హల్దీలో వాటర్ ఉంటాయి కాబట్టి వాటర్లో అసలు తడవకూడదు. వాటర్లో తడిచినట్లయితే సో థ్రెడ్ అండ్ స్టోన్స్ అనేవి పాడైపోతాయి. ఒకవేళ స్టోన్స్ ఊడిపోకుండా కానీ థ్రెడ్ అనేది పాడైపోతుంది. థ్రెడ్ మీద ఆ వాటర్ మరకలు అనేవి క్లియర్గా కనిపిస్తాయి. సో ఇప్పుడు ఎంత షైనింగ్గా కనిపిస్తున్న bangles అనేవి వాటర్తో తడిచాక అంత షైనింగ్ అనేది ఉండదు. సో హ్యాండ్మేడ్ bangles కాబట్టి అందులోనూ సో కాస్ట్ ఎక్కువగానే ఉంటుంది కాబట్టి మీరు ఇంత కాస్ట్ పెట్టి చేయించుకున్నప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోక తప్పదు.
కస్టమర్ bangles ఆర్డర్ చేసుకునేటప్పుడే మనము ఏ పర్పస్ కింద ఈ bangles తీసుకుంటున్నారు అండ్ వాటర్ ప్రూఫ్ కాదు ఇలా, అలాగే bangles ఎలాగా ఆర్గనైజ్ చేసుకోవాలి, ఎక్కువ రోజులు నీట్గా ఉండాలంటే bangles ని మనం ఎలా మెయింటైన్ చేసుకోవాలి, ఇలా టిప్స్ అన్నీ మనం కస్టమర్స్కి ముందుగానే ఎక్స్ప్లెయిన్ చేయాలి. అండ్ నెక్స్ట్ సెట్ వచ్చేసి పర్పుల్ అండ్ పింక్ కాంబినేషన్లో చేసిన ఈ bangle సెట్ అనమాట. సో వీటిని హాఫ్ హాఫ్ చేసుకొని ఇలాగా ర్యాప్ చేసుకుంటున్నాను. సో ఎందుకంటే మనకి ఫుల్గా సెట్ మొత్తం ఒకేసారి ర్యాప్ చేసినట్లయితే మనం తీసుకున్న కార్డ్బోర్డ్ బాక్స్లో అనేది సరిపోదు. సో మన బాక్స్ తీసుకున్న సైజుని బట్టి అండ్ అలాగే పార్సిల్ బ్యాగ్ని బట్టి మనము packing అనేది చేసుకోవాలి. సో ఇక్కడ మీరు చూసినట్లయితే ఒక bangle సెట్ అయితే ఈ విధంగా చేశాను. అండ్ నెక్స్ట్ సెట్ వచ్చేసి హాఫ్ హాఫ్గా చేసుకొని దాన్ని ఇలాగా ర్యాప్ చేసుకున్నాను అనమాట. ఇప్పుడైతే సో కార్డ్బోర్డ్ బాక్స్ తీసుకొని ఇలా ఈ విధంగా అడుగున బబుల్ ర్యాప్ వేసుకోవాలి. సో ఇలా వేసుకున్న తర్వాత మనము నీట్గా అరేంజ్ చేసుకోవాలన్నమాట ర్యాప్ చేసుకున్న bangles ని. సో ఇక్కడ మీరు గమనించవచ్చు, ఫుల్ సెట్ అనేది ఇలా ర్యాప్ చేశాను. సో ఇదైతే ఇక్కడ సరిపోయింది గ్యాప్లో. అండ్ మరొక సెట్ వచ్చేసి ఇలాగా హాఫ్ హాఫ్ చేసుకొని 4 4 bangles ఇలా ర్యాప్ చేసుకున్నాను. ఇలా ర్యాప్ చేసుకున్న తర్వాత సో ఆ గ్యాప్లో వీటిని ఫిల్ చేసేసుకోవాలి. ఇంకా గ్యాప్ ఉంది కదా, సో ఆ గ్యాప్లో కూడా మనము పేపర్స్ కానీ లేదా బబుల్ ర్యాప్ పేపర్స్ కానీ వేసుకోవాలి. ఎందుకంటే అండ్ అలాగే ఫ్రీ గిఫ్ట్ కూడా ఇలా శారీ పిన్ ఇచ్చాను. సో 3D rose ఫ్లవర్తో చేసిన శారీ పిన్ అనమాట. సో ఇలాగా పైన వచ్చేసి మళ్ళీ బబుల్ ర్యాప్తో కవర్ చేసుకోవాలి. సో ఒకవేళ బాక్స్లో కనుక ఖాళీలు ఉన్నట్లయితే మిడిల్లో వచ్చేసి ఆ గ్యాప్స్ని ఫిల్ చేయడానికి
సో వేస్ట్ పేపర్ని తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవచ్చు, లేదంటే ఒక రోల్ లాగా రోల్ చేసుకొని కూడా వేసుకోవచ్చు. సో ఖాళీలు అనేవి ఏమీ ఉండకుండా చూసుకోవాలి, ఎందుకంటే పార్సల్ వేసేటప్పుడు కొరియర్ వాళ్ళు ఎలా పడితే అలా తీసుకెళ్తూ ఉంటారు. సో అప్పుడు bangles జరిగినాయి అంటే అటు ఇటు కదిలినప్పుడు bangles అనేవి డ్యామేజ్ జరుగుతాయి. సో ఈ జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. ఇప్పుడైతే మనము మరలా ఈ కార్డ్బోర్డ్ బాక్స్కి పైన బ్రౌన్ టేప్ని గట్టిగా లాగుతూ మొత్తము ర్యాప్ చేసేసుకోవాలి. సో వీడియోలో చూసిన విధంగా ఎక్కడ గ్యాప్స్ లేకుండా ఇలా ఫుల్గా ర్యాప్ చేసుకోవాలి. సో మనం ఎంత కష్టపడి హ్యాండ్మేడ్ జ్యువెలరీ చేస్తాము, అలాగే ప్రైస్ కూడా ఎక్కువ. సో కస్టమర్కి మనము నీట్గా అందించాలన్నమాట. సో అందుకోసము మనం ఇలా packing మెటీరియల్స్ ఎలా యూస్ చేసినా పర్వాలేదు, కానీ సో ఎక్స్పెన్సివే యూస్ చేయాలి అని ఏం లేదు. పంపించిన ఐటమ్ అనేది నీట్గా వాళ్ళకి అందేలాగా చూసుకోవాలి, డ్యామేజ్లు ఏం లేకుండా. సో అందుకోసము ఇలా స్ట్రాంగ్గా ఉండాలి, అంటే నీట్గా ఉండాలి, ఎక్స్పెన్సివే ఏం అవసరం లేదు. ఇలా బ్రౌన్ టేప్ ర్యాప్ చేసిన తర్వాత కొరియర్ బ్యాగ్లో వేసుకోవాలి. సో కొరియర్ బ్యాగ్లో వేసుకున్న తర్వాత పైన అయితే కొరియర్ బ్యాగ్కి ముందు వైపు అయితే ఒక చిన్న పౌచ్లా ఉంటుంది. సో దాంట్లో అడ్రస్ రాసి అడ్రస్ పేపర్ని పెట్టేసుకోవాలి. సో తర్వాత మళ్ళీ సీల్ చేసేసుకోవాలి. అండ్ కొరియర్ బ్యాగ్కి చివరిన కూడా సీల్ చేసేసుకోవాలి. సో అంతేనండి. సో వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కనుక bangles అవి ఆర్డర్ చేసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్లో వాట్సాప్ నెంబర్ ఉంటుంది, వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. Thanks for watching this video.